హలో ఫ్రెండ్స్, Hyderabad లొకేషన్లో జాబ్ నోటిఫికేషన్ అనేది రిలీజ్ అయింది. దాని గురించి వీడియో చేస్తున్నాను. ఓకే, ఈ జాబ్స్ వచ్చేసి బ్యాంక్లో ఉన్నాయి ఫ్రెండ్స్, యాక్సిస్ బ్యాంక్లో. ఓకే, ఈ నోటిఫికేషన్ గురించి మనం డీటెయిల్గా మాట్లాడుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి, మీకు అన్ని డీటెయిల్స్ చెప్తాను వీడియోలో. ఓకే ఫ్రెండ్స్, ఎవరైతే వ్యూవర్స్ ఉన్నారో అందరూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. ఎవరైనా మీ ఫ్రెండ్స్ జాబ్ సీకర్స్ ఉంటే వాళ్ళతో వీడియోని షేర్ చేసుకోండి ఫ్రెండ్స్, వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుంది. ఓకే, నేను జాబ్ రిలేటెడ్ వీడియోస్ అన్ని రెగ్యులర్గా తీసుకొస్తుంటాను ఈ ఛానల్లో. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. ఓకే, చూడండి ఫ్రెండ్స్, యాక్సిస్ బ్యాంక్లో వేకెన్సీలు అనేవి ఖాళీగా ఉన్నాయి. దాని గురించి నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. ఇంటర్వ్యూ డేట్ వచ్చేసి 20th రోజు ఉంది ఫ్రెండ్స్. 100 ప్లస్గా వేకెన్సీలు అయితే ఖాళీగా ఉన్నాయి హైదరాబాద్ వైడ్గా. వీళ్ళు ఏం చేస్తున్నారంటే హెడ్ ఆఫీస్లో, కార్పొరేట్ ఆఫీస్లో వీళ్ళ మెయిన్ బ్రాంచ్ ఏదైతే ఉంటుందో యాక్సిస్, అక్కడ ఇంటర్వ్యూ అనేది కండక్ట్ చేస్తున్నారు. అక్కడ నుంచి హైదరాబాద్ వైడ్గా ఎక్కడెక్కడైతే వేకెన్సీలు ఖాళీగా ఉన్నాయో యాక్సిస్ బ్యాంక్లో, ఆ బ్యాంకులకి, ఆ బ్రాంచెస్కి డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు ఫ్రెండ్స్. ఓకే, అన్ని ఏరియాస్లో డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు హైదరాబాద్ వైడ్గా. ఓకే, ఇంకా చూద్దాము, అన్ని డీటెయిల్స్ ఇందులో మెన్షన్ చేశారు నోటిఫికేషన్లో. దీనికి ఏ పోస్ట్ కోసం తీసుకుంటున్నారంటే ఫ్రెండ్స్, రిలేషన్షిప్ ఎగ్జిక్యూటివ్ ఇంకా రిలేషన్షిప్ ఆఫీసర్ అని చెప్పి రెండు పొజిషన్ల కోసం తీసుకుంటున్నారు. ఓకే, ఈ పొజిషన్స్ వచ్చేసి ఫ్రెండ్స్, దీనికి క్వాలిఫికేషన్ వచ్చేసి ఇంటర్మీడియట్, ఇంకా ఇంటర్మీడియట్ నుంచి పోస్ట్ గ్రాడ్యుయేషన్ వరకు ఎవరైతే క్వాలిఫికేషన్ ఉందో వాళ్ళకి మాత్రమే తీసుకుంటున్నారు. ఓకే, మినిమం క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళకి రిలేషన్షిప్ ఆఫీసర్, అలాగే హయ్యర్ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళకి రిలేషన్షిప్ ఎగ్జిక్యూటివ్ ఇస్తున్నారు. దీంట్లో ఇంకొక మెయిన్ పాయింట్ ఏంటంటే ఫ్రెండ్స్, ఓన్లీ మేల్ క్యాండిడేట్స్కి మాత్రమే తీసుకుంటున్నారు, ఫీమేల్కి ప్రిఫరెన్స్ ఇవ్వట్లేదు. ఇక్కడ మెన్షన్ చేశారు చూడండి, Axis Bank is organising a mega walk in job drive for male candidates అని చెప్పి మెన్షన్ చేశారు. ఫీమేల్ లేదు, సో ఇది గుర్తుపెట్టుకోండి. ఫీమేల్ క్యాండిడేట్స్ వెళ్ళిన ఇంటర్వ్యూ అయితే కండక్ట్ చేయరు. ఓకే, ఇంటర్వ్యూ డేట్ వచ్చేసి ఫ్రెండ్స్ 20th, ఇంతకుముందు మనం మాట్లాడుకున్నట్టు 20th రోజు ఇంటర్వ్యూ అయితే కండక్ట్ చేస్తున్నారు. మార్నింగ్ 9:30 నుంచి ఈవినింగ్ 5:30 వరకు ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తారు. ఇక్కడ చూడండి, ఇంటర్వ్యూ వెన్యూ ఎక్కడ ఉంది అంటే Axis PSSG branch, 2nd floor, Lala 1 landmark, above Nissan showroom, opposite Raniganj bus stop, Secunderabad అని చెప్పి లొకేషన్ అయితే మెన్షన్ చేశారు. ఈ లొకేషన్ మీరు గూగుల్ మ్యాప్లో సెర్చ్ చేసినా కూడా ఈజీగా ట్రేస్ చేయవచ్చు ఫ్రెండ్స్. గూగుల్ మ్యాప్లో సెర్చ్ చేసుకుని మీరు ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వచ్చు. ఓకే, ఎవరైనా మ్యాప్ గురించి కావాలి అనుకుంటే కామెంట్ చేయండి, నేను మీకు లొకేషన్ పెడతాను ఫ్రెండ్స్. ఓకే, ఒకవేళ మీరు ట్రేస్ చేయలేకపోతే కామెంట్ చేయండి, నేను లొకేషన్ అయితే పెడతాను.
ఓకే, ఇక్కడ మెన్షన్ చేశారు చూడండి, రిలేషన్షిప్ ఆఫీసర్ అండ్ ఎగ్జిక్యూటివ్ అని చెప్పి. డిపార్ట్మెంట్స్ వచ్చేసి హోమ్ లోన్స్, ఇంకా ఎల్ఏపి, మార్టేజ్ లోన్స్, ఈ మూడు డిపార్ట్మెంట్స్లలో వేకెన్సీలు ఖాళీగా ఉన్నాయని చెప్పి మెన్షన్ చేశారు. వాటికి సంబంధించి తీసుకుంటున్నారు. సాలరీ వచ్చేసి ఫ్రెండ్స్ 1.8 నుంచి 3 lakhs per annum, ఇంకా ఇన్సెంటివ్స్ ఇవైతే ప్రొవైడ్ చేస్తున్నారు ఫ్రెండ్స్. క్వాలిఫికేషన్ బట్టి ఇంటర్వ్యూలో మీకు డిసైడ్ చేస్తారు సాలరీ ఎంత అనేది పర్టికులర్గా. ఈ 1.8 నుంచి 3 lakhs per annum అయితే ఉంటుంది. ఓకే, ఇక్కడ ఈ పాయింట్ చూడండి friends, various location across Hyderabad including Gachibowli, Kukatpally, Secunderabad, Hitech City and more. Hyderabad వైడ్గా డిఫరెంట్ డిఫరెంట్ ప్లేస్లలో ఖాళీలు ఎక్కడైతే ఉన్నాయో అక్కడికి డిస్ట్రిబ్యూట్ చేస్తామని చెప్పి మెన్షన్ చేశారు ఈ పాయింట్లో. ఓకే, వర్కింగ్ లొకేషన్ వచ్చేసి అది. మేల్ క్యాండిడేట్స్ ప్రిఫరెన్స్ ఇస్తున్నారు అని చెప్పి ఇంతకుముందు మాట్లాడుకున్నాం కదా అది. క్వాలిఫికేషన్ వచ్చేసి చూడండి friends, intermediate, graduation, post graduation, ఈ మూడు క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళకి ఇంటర్వ్యూ అయితే కండక్ట్ చేస్తున్నారు. మినిమం క్వాలిఫికేషన్ వచ్చేసి ఇంటర్మీడియట్ ఉండాలి. ఓకే, ఇంటర్మీడియట్ ఉన్న వాళ్ళు చేసుకోవచ్చు, డిగ్రీ ఉన్న వాళ్ళు చేసుకోవచ్చు, పీజీ ఉన్న వాళ్ళు చేసుకోవచ్చు, ఏ గ్రూప్ అయినా పర్లేదు. ఎందుకంటే స్పెషలైజేషన్ అయితే ఏం మెన్షన్ చేయలేదు ఇక్కడ, కాబట్టి అందరూ చేసుకోవచ్చు, పాస్ అయి ఉంటే సరిపోతుంది. ఫ్రెషర్స్ చేసుకోవచ్చు, అలాగే ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు కూడా చేసుకోవచ్చు. ఓకే, ఫ్రెషర్స్ ఉన్న వాళ్ళు కూడా చేసుకోవచ్చు అని చెప్పి మెన్షన్ చేశారు. పైగా ఈ ఇయర్ నుంచి ఈ ఇయర్ వరకు పాస్ అయిన వాళ్ళు మాత్రమే అని కూడా ఏం లేదు. సో కెరీర్ గ్యాప్ ఉన్న వాళ్ళు కూడా ఎవరైనా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. బాగా ఒక 15లో పాస్ అయ్యాము మేము, 14లో పాస్ అయ్యాము, పాస్ అవుట్ ఇంటర్మీడియట్ కానీ డిగ్రీ కానీ పీజీ కానీ అనుకున్న వాళ్ళు కూడా ఈ ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వచ్చు. ఓకే, మీరు ఎవరైతే ఫ్రెషర్స్ ఉంటారో వాళ్ళు తీసుకెళ్లాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి అంటే లేటెస్ట్ రెజ్యూమ్ తీసుకెళ్ళండి, రెజ్యూమ్ అప్డేట్ చేసుకొని, అలాగే ఆధార్ కార్డ్ తీసుకెళ్ళండి, పాన్ కార్డ్ తీసుకెళ్ళండి, మీ ఎడ్యుకేషన్ సర్టిఫికేట్స్ ఏవైతే ఉంటాయో మెమోస్ అవి జిరాక్స్ తీసుకెళ్ళండి ఫ్రెండ్స్. ఇంకా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు మాత్రం offer letter, latest 3 months pay slips, relieving letter. Relieving letter అప్పుడే ఇవ్వరు కాబట్టి రిజైన్ చేసిన తర్వాత రిలీవింగ్ లెటర్ ప్రొవైడ్ చేస్తారు. సో ఈ రెండు డాక్యుమెంట్స్ అయితే ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు తీసుకెళ్ళవచ్చు. Offer letter, 3 months pay slips ఇవైతే కంపెనీ ప్రొవైడ్ చేస్తుంది. ఓకే, ఫ్రెషర్స్ మాత్రం తీసుకెళ్ళాల్సింది రెజ్యూమ్ ఒకటి, resume, Aadhaar card, PAN card, ఇంకా ఎడ్యుకేషన్ సర్టిఫికేట్స్ జిరాక్స్. ఓకే, చూడండి ఫ్రెండ్స్, ఇంటర్వ్యూకి మీరు ఫార్మల్లో వెళ్ళండి ఫ్రెండ్స్. అది కూడా ఆ పాయింట్ కూడా ఇక్కడ మెన్షన్ చేశారు. ఫార్మల్ షర్టు, ఫార్మల్ పాయింట్, ఇంకా ఫార్మల్ షూ అన్నీ ఫార్మల్గానే ఉండి ఉండాలి, ఎందుకంటే బ్యాంక్ జాబ్ కాబట్టి ఫార్మల్లే మెయింటైన్ చేస్తారు వాళ్ళు. సో ఫార్మల్లో వెళ్ళాలి. జీన్స్ టీ షర్ట్ కానీ జీన్స్ పాయింట్ ఇంకా ఫార్మల్ షర్ట్ అలాగే కాకుండా అన్ని ఫార్మల్లో ఉంటే వాళ్ళకు ఒక గుడ్ ఇంప్రెషన్ వస్తుంది ఇంటర్వ్యూవర్స్కి. ఓకే, ఎవరైనా ఇప్పుడు 20th రోజు ఏదైతే ఇంటర్వ్యూ ఉందో ఆ ఇంటర్వ్యూకి మీరు అవైలబుల్గా లేకపోతే నెక్స్ట్ తర్వాత ఇక్కడ ఇచ్చారు చూడండి, missed the drive walk in on any working day at the same venue at 10 AM అని చెప్పి మెన్షన్ చేశారు కదా ఈ పాయింట్. ఇందులో మీరు ఒకవేళ ఈ 20th రోజు ఇంటర్వ్యూ అటెండ్ అవ్వలేకపోతే తర్వాత అయినా ఏదైతే మండే నుంచి ఫ్రైడే వరకు వర్కింగ్ డేస్ ఉంటాయో బ్యాంక్ వర్కింగ్ డేస్, ఆ డేస్లో మీరు మార్నింగ్ 10 o'clockకి అక్కడికి బ్యాంక్ దగ్గరికి వెళ్ళారంటే అక్కడ కండక్ట్ చేస్తారు అని చెప్పి, ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తారని చెప్పి మెన్షన్ చేశారు ఈ పాయింట్. సో ఒకవేళ 20th రోజు ఎవరైతే అటెండ్ అవ్వలేకపోతారో వాళ్ళు తర్వాత అయినా వెళ్ళొచ్చు ఫ్రెండ్స్. సో ఏం మిస్ అయిపోయింది అని కూడా ఏం లేదు ఈ job walk in interview. So next అయినా అటెండ్ అవ్వచ్చు. ఓకే, ఇది ఫ్రెండ్స్ ఈ జాబ్ నోటిఫికేషన్ సంబంధించిన డీటెయిల్స్. ఇంకా మీకు దీనికి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ చేయండి, నేను క్లియర్ చేయడానికి ట్రై చేస్తాను. ఓకే, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ ఎవరైనా జాబ్ సీకర్స్ ఉంటే వాళ్ళతో షేర్ చేసుకోండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నేను లేటెస్ట్ జాబ్ రిలేటెడ్ వీడియోస్ రెగ్యులర్గా తీసుకొస్తూ ఉంటాను. ఓకే, thank you. Next వీడియోలో కలుసుకుందాం.